చూద్దామండి. బెంగళూరు నుంచి జ్యోతి రాస్తున్నారు. అంపశయ్యపై ఉన్న భీష్ముడు ఏకాదశి దాకా ఎందుకు ప్రాణాలతో జీవించాడు, వివరించండి అంటూ రాస్తున్నారు.
భారతాన్ని పరిపూర్ణంగా కాకుండా కొంచెం కొంచెం వింటే మనకి సందేహాలు తొలగిపోతాయి. భీష్ముడు తన నాన్నగారి కోసం తన సాంసారిక జీవితాన్ని త్యాగం చేశాడు. నేను వివాహం చేసుకోను, జీవితాంతం బ్రహ్మచర్యంగానే ఉంటాను. ఎందుకు? నాన్నగారు ప్రేమించిన అమ్మాయి, అతని తండ్రి, అమ్మాయి తండ్రి, మా అమ్మాయికి పుట్టిన వాడిని రాజుని చేస్తానంటేనే మా అమ్మాయిని ఇస్తానన్నాడు. కన్యాశుల్కం అంటేనే శంతనుడు భీష్ముని తండ్రి ఒప్పుకోలేదు. ఎందుకు? భీష్ముడు నాడు పెద్దవాడు, పెద్దవాడు, ధర్మాత్ముడు, వీరుడు, సూర్యుడు, జ్ఞాని. ఇలాంటి పెద్దవాణ్ణి వదిలిపెట్టి నా ప్రేమ కోసం, నా మోహం కోసం, నా వ్యామోహం కోసం అన్యాయం చేయను, నేను ఇవ్వను అని వెళ్ళిపోయాడు. వద్దనైతే వచ్చేశాడు, కానీ మరి ప్రేమించిన అమ్మాయిని మర్చిపోతాడా? ఆమెనే తలుచుకుంటూ కాలం గడుపుతుంటే కుమారుడు ఇలా ఉన్నాడేమిటి నాన్నగారు, ఎన్నడూ ఇలా ఉండడే అడిగితే చెప్పడు. కొడుకు ఏం చెప్తాడు? కొడుకు తండ్రికి చెప్పాలి, నేను అమ్మాయిని ప్రేమించాను నాన్న, నాకు ఇచ్చి పెళ్లి చేయమని. తండ్రి కొడుకు చెప్తాడా? ఏం లేదురా ఏదో అన్నాడు. కానీ భీష్ముడు తెలియదు కాబట్టి మంత్రులను అడిగాడు. నాన్నగారు వేటకు వెళ్ళారు, వేటకు వెళ్ళినప్పుడు మీరు వెంట వెళ్ళారు, వేట నుంచి వచ్చి ఇలా ఉన్నాడు, అక్కడ ఏమన్నా జరిగిందా, ఏం జరిగింది తెలిసి చెప్పండి ఉండని చెప్పాడు. ఈ మాత్రానికి నా ముందు నాన్నగారికి చికాకెందుకు? తానే స్వయంగా వెళ్ళాడు, విషయం కనుక్కున్నాడు. ఇంతేనా, అలాగే మా చిన్నమ్మకు పుట్టిన కొడుకే రాజు అవుతాడు. అవుతాడా? నువ్వంటేలా నువ్వు ఒప్పుకుంటావు, రేపు నీ కొడుకులు, పెద్దవాడు మా నాన్న, రాజాధికారం మాది, వాడికి ఎలా వస్తుంది? అది మీ అబ్బాయి కాదంటే అప్పుడేం చేస్తావు అంటే, అంతే కదా, నేను పెళ్లి చేసుకోను, నా సంతానం ఉండదు.
కానీ అంత త్యాగం అసలు అసలు
త్యాగం అదే, అందుకే మహానుభావుడు. మరి తండ్రి సాంసారిక జీవితానికి, తండ్రి కోరిన అమ్మాయితో తండ్రి ఆనందంగా ఉండటానికి, తండ్రి మనస్సు తీర్చటానికి తన వైవాహిక జీవితాన్ని, సాంసారిక జీవితాన్ని, సుఖమయ జీవితాన్ని త్యాగం చేశాడు. ఇలా ప్రతిజ్ఞ చేశాడు కాబట్టే ఆయన పేరు భీష్ముడు అప్పుడయ్యాడు. భీష్మ. అతని పేరు న్యాయంగా సత్యవ్రతుడు అంటాం, ముందు చెప్పుకుంటాం మనం. అంతకుముందు చాలా పేర్లున్నాయి. ఇప్పుడు ప్రతిజ్ఞ ఇంత భయంకరంగా చేశాడు కాబట్టి భీష్ముడు అయ్యాడు.
తన కోసం ఇంతటి త్యాగం చేశాడని తెలుసుకున్న తండ్రి అతనికి వరం ఇచ్చాడు. నీవు కోరుకున్నప్పుడే మరణం వస్తుంది. మృత్యుదేవత తాను అనుకునే దగ్గరికి రాదు, నువ్వు అనుకుంటే వస్తుంది. అంటే నేను మరణించాలనుకుంటేనే వస్తుంది. అది ఎన్ని యుగాలు కానీ ఎన్ని ప్రళయాలు పోని నీకు ఈ వరం ఇస్తుంది. దీన్ని స్వచ్ఛంద మరణము అంటారు. ఈ వరం తండ్రి ఇచ్చాడు. కాబట్టి భీష్ముడు యుద్ధంలో పడిపోతే దక్షిణాయనంలో పోవటం ఎలాగూ, ఉత్తరాయణం రాని, ఉత్తరాయణంలో పోయిన వారు మోక్షానికి పోతారని ఓ శాస్త్రం ఉంది కాబట్టి నేను దక్షిణాయనంలో మరణించను అని ఉత్తరాయణం వచ్చేదాకా అలాగే పడుకున్నాడు. అంపశయ్య మీద పడుకుని ఉండే నేను చెప్పుకున్నామే, ధర్మరాజుకు అన్ని ధర్మాలు చెప్పాడు.
ఇందాక.
26,000 శ్లోకాల ధర్మాలను పడుకొని చెప్పాడు. అది అంపశయ్య మీద, రాత్రి పవలనే తేడా లేకుండా. ఎలాగ ఆయనకు ఆహార ఇతరులు లేవు కదా, భీష్ముడికి ఏం లేవు, వినేవారికి ఏమీ లేవు.
కానీ అంత ఎలా ఉండగలుగుతారు అసలు?
అమ్మా
ఎలా ఉండగలుగుతారు అంత?
తపోబలం. మనము ఒక గంట ఉండలేము, అరగంట కూర్చోలేము, గట్టిగా ఒక శ్లోకాన్ని ఆపకుండా చదవలేము. మన శక్తి తక్కువ, మనకున్న ఏమంటాం మ్యాన్ పవర్ అది తక్కువ, మన బుద్ధికున్న బలం తక్కువ, సంకల్ప బలం తక్కువ. ఆనాటి కాలంలో ఇవన్నీ బాగా ఉండేవి. అందువల్ల 6 నెలలు ఇంచుమించు అలాగే ఉండి ఉత్తరాయణం వచ్చేదాకా ఆగి ఈ లోపల ధర్మరాజు ధర్మాలన్నీ బోధించి అప్పుడు వెళ్ళిపోయాడు. ఎదురుగా పరమాత్మను పెట్టుకొని అతని ముఖాన్ని చూస్తూ అతన్ని ఉండమని ప్రార్థించి, అయ్యా వచ్చారు కదా, కాస్త నేను పోయేదాకా ఇలాగే ఉండండి, మిమ్మల్ని చూసుకుంటూ ప్రాణాలు విడుస్తాను. ఎందుకంటే అంతకాలంలో నిన్ను తలుచుకుంటేనే మోక్షం వస్తుంది కదా, నిన్ను చూసుకుంటూ పోతే ఇంకా రాదా మోక్షం. ఎంత అదృష్టవంతుడిని నేను స్వామి, ఎంత దయ నా మీద నీకు, స్వయంగా నువ్వే వచ్చావా, ఎలాగ వచ్చావు కదా, కొద్దిసేపు ఉండు, నేను పోయేదాకా ఉండు స్వామి. ప్రార్థించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయనను చూస్తూ నమస్కారం చేస్తూ అతని చిరునవ్వును చూస్తూ మోక్షానికి వెళ్ళాడు. అది అందులోని రహస్యం.
మరి ఉత్తరంలో వారి